హలో అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా hairstyle ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా షార్ట్ హెయిర్ ఉన్నా, అలాగే లాంగ్ హెయిర్ ఉన్నా, లూజ్ హెయిర్ వేసుకోవాలన్నా, కర్లీ వేసుకోవాలన్నా, ఎలా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇది సింపుల్గా పిల్లలకైనా వేయచ్చు, పెద్దవాళ్ళైనా స్టైలిష్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీన్ని వచ్చేసి
ఫ్రంట్ hairstyle అంటారు. దీన్ని వచ్చేసి బ్రైడ్స్కి అలా వేస్తారు ఎక్కువ.
చిన్నపిల్లలకి వేసామంటే చాలా క్యూట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మనం ఇలా పోనీలాగా కావాలన్నా వేసుకోవచ్చు, లూజ్ హెయిర్ వదిలేసుకోవచ్చు, కింద మొత్తం కర్లు చేసేసి వదిలేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ అండ్ చాలా చూడ్డానికి చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ హెయిర్ని బాగా చిక్కు తీసేసుకోవాలండి. నేనైతే డమ్మికి తీస్తా ఉన్నా, మామూలుగా మన హెయిర్కి తీసేసుకోవాలన్నమాట. చిక్కు ఎప్పుడు కూడా ఇలా పెద్ద దువ్వెనతో మాత్రమే తీయాలండి, చిన్న దువ్వెనతో అస్సలు తీయకూడదు. హెయిర్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేను ఇంక ఇప్పటి నుంచి కొంచెం హెయిర్కి సంబంధించినవి, కొంచెం బ్యూటీకి సంబంధించినవి, అలాంటివి మేకప్వి అవన్నీ పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా లాస్ట్ చాలా డేస్ అయిందనమాట నేను లాంగ్ వీడియో తీయక. ఏమి అంటే కొంచెం ఫంక్షన్స్, అలాగే ఈ ఫెస్టివల్స్, అలాగే మ్యారేజెస్ అలాంటివన్నీ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉండి వీడియోస్ కూడా తీయలేదు. లాంగ్ వీడియోస్ ఓన్లీ షార్ట్స్ పెడతా ఉన్నా. కొన్ని రోజుల వరకు ఇలా పార్లర్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయ్యా అనమాట. కొంచెం ఈజీగా ఉంటుంది, ఇదే వరకు చేస్తూ ఉన్నా కాబట్టి. ఇప్పుడు మొత్తం చిక్కు అయితే తీసిన తర్వాత ఈ విధంగా మిడిల్కి నోస్కి స్ట్రైట్గా పాపడైతే తీస్తున్నా. ఇలా మనకి సైడ్ పాపట అలవాటు ఉంటే సైడ్ పాపట తీసుకోవచ్చు. మొత్తం వెనక్కి దువ్వేసుకోవాలనుకుంటే అది వేరే ఉంటుందండి. మొత్తం వెనక్కి అంటే ఓన్లీ మిడిల్ వస్తుంది అనమాట. ఇది మొత్తం వాటర్ ఫాల్ అనేది మొత్తం మిడిల్ వస్తుంది. ఇప్పుడు మనం టూ సైడ్స్ వేస్తూ ఉన్నాం కాబట్టి నేను మిడిల్కి అయితే పాపడ తీసేసుకున్నాను. ఇప్పుడు మనము పాపటి ఎంతవరకు అయితే తీసుకున్నామో ఇక్కడ వరకు తీసుకున్నా కదా నేను, ఇక్కడ మాత్రమే చివరన మాత్రమే ఈ విధంగా హెయిర్ తీసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా హెయిర్ తీసుకున్న తర్వాత దీన్ని రెండిటిగా డివైడ్ చేసుకున్నాను అనమాట. రెండు పాయలుగా తీసుకున్నాను ఈ హెయిర్ని. ఇలా స్ట్రైట్గా అడ్డంగా తీసుకోవాలన్నమాట చక్కగా. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం అలాగే ఉంచేసానండి. దీన్ని వచ్చేసి రెండు పార్ట్స్ లాగా డివైడ్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పేసుకున్నానండి, ట్విస్ట్ అనమాట. ఒకసారి హెయిర్ని ఈ పక్కకి తిప్పేసుకోవాలి, అప్పుడు మనకి హెయిర్ అనేది టైట్గా ఉండిపోతుంది అనమాట. ఒక్కసారి మాత్రమే ఇలా తిప్పేసుకోవాలండి. ఇప్పుడు ఆ రెండింటిని అలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా దువ్వెనతో మనము హెయిర్ని తీసుకుంటూ ఇందులో పెట్టేసుకుంటూ వెళ్ళాలన్నమాట మిడిల్కి. ఇలా రెండుసార్లు ట్విస్ట్ చేసిన తర్వాత హెయిర్ని ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి. ఇలా రెండుసార్లు ట్విస్ట్ చేసిన తర్వాత హెయిర్ని ఇక్కడ నుంచి స్ట్రైట్గా ముందు హెయిర్ని తీసుకొని ఈ రెండు టూ పార్ట్స్ హెయిర్ ఉన్నాయి కదా, వాటికి మధ్యలోకి ఈ ఫ్రంట్ సైడ్ తీసుకున్న దాన్ని స్ట్రైట్గా తీసుకున్నానండి. స్ట్రైట్గా తీసుకుని దాన్ని దాంట్లోకి వేసేసాను అనమాట. తర్వాత ఈ హెయిర్ని మళ్ళీ ట్విస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే ఇంకొక స్ట్రైట్గా లైన్ అయితే తీసుకుంటున్నాను. వాటిని కూడా బ్యాక్కి వేసేసి ఈ టూ హెయిర్స్ని ఇలా ట్విస్ట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా ఈ విధంగానే ఇంకా మొత్తం చేసుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ హెయిర్ ఈ రెండు మాత్రం మన చేతిలో ఉండాలి కరెక్ట్గా. ఈ మనం తీస్తున్న హెయిర్ అయితే ఏవైతే ఉన్నాయో ఫ్రంట్ సైడ్ ఇలా లైన్గా తీస్తున్నాం కదా, ఆ హెయిర్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా వెనక్కి వేసేసి ఈ టూ హెయిర్స్ని మాత్రమే మనం ట్విస్ట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
ఇదే హెయిర్ స్టైల్ మనం మిడిల్కి కావాలన్నా వేసుకోవచ్చు అండి. నోస్కి స్ట్రైట్గా మిడిల్కి కావాలన్నా హెయిర్ వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు సైడ్స్కి వేస్తాను కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నా. ఇదే విధంగా ప్రాసెస్ అంతా ఇంతేనండి. ఇంకా సేమ్ ఆ రెండు హెయిర్ మాత్రమే మనం ఫస్ట్ తీసుకున్న టూ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హెయిర్ మాత్రమే ఇలా పట్టుకొని ఉంటాం అనమాట. ఇంకా మిగిలిన హెయిర్ ఇప్పుడు తీస్తున్న హెయిర్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా వెనక్కి వేసేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు మనకి డిఫరెన్స్ కూడా అర్థమవుతూ ఉంటుంది. మనం తీసుకున్న ఒక్కొక్క లైను క్లియర్గా వెనకాల ఈ విధంగా ఉంటాయన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, వేసే కొద్దీ బాగుంటుంది అనమాట హెయిర్ స్టైల్ అయితే కూడా. కాకపోతే చూస్తూ ఉన్నప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, వేసే కొద్దీ అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇంక అన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, అలాగే మ్యారేజెస్ ఎక్కువగా ఉన్నాయి, చాలా పార్టీస్ జరుగుతూ ఉంటాయి కదా. సింపుల్గా ఇలా వేసుకొని పోయి మొత్తం కింది సైడ్ మొత్తం హెయిర్ అంతా కర్లు చేసుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుందండి. అలా లేకపోయినా జస్ట్ లీవ్ చేసుకున్నా కూడా హెయిర్ అంతా కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చుట్టూ వరకు కూడా అల్లేసుకోవచ్చు అనమాట. మొత్తం ఒక చోటికి వచ్చేంత వరకు రౌండ్గా కూడా అల్లేసుకోవచ్చు బ్యాక్ వరకు. నేను ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం అల్లేసి మిడిల్కి అయితే తీసుకొని వచ్చి పెడతానండి. ఇలా మనం తీసుకుంటున్న హెయిర్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం లైన్గా తీసుకోవాలండి, అటు ఇటుగా పోకూడదు అనమాట. పెయిన్ వస్తుంది హెయిర్, అలాగే హెయిర్ లాస్ కూడా అవుతుంది. కాబట్టి స్ట్రైట్గా తీసుకోవాలి మనం. ఆ హెయిర్ ఈ హెయిర్ మొత్తం మిక్స్ చేసి అలా తీసుకోకూడదు. ఇలా లైన్గా తీసుకుంటూ పోతేనే మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడడానికి. మొత్తం వేసిన తర్వాత కూడా చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇలా మొత్తం ఇక్కడి వరకు అల్లిన తర్వాత, అల్లుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడైతే దీనికి మొత్తం పిన్స్ అయితే పెట్టేసాను అనమాట. ఇట్లా హెయిర్ని పైకి ఎత్తేసి లోపలికి పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత స్టైలిష్గా ఉందో చూడ్డానికి. ఇలా మనం ఒక సైడ్ పాపడ్ తీసుకునే వాళ్ళు ఒక సైడే వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక సైడ్ వేసాం కదా, అదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం హెయిర్ తీసుకున్నామండి. ఇక్కడ చూడండి రెండుగా డివైడ్ చేసుకున్నాం ఈ కొంచెం హెయిర్ని. తర్వాత ఇక్కడ ఉండే వాటిని స్ట్రైట్గా ఫ్రంట్ సైడ్ ఉండే వాటిని స్ట్రైట్గా తీసుకుంటూ వెళ్ళాలన్నమాట, లైన్గా తీసుకుంటూ వెళ్ళాలండి. నేనైతే హ్యాండ్తోనే అలవాటు ఉంది కాబట్టి చక్కగా తీసేసుకుంటున్నా. కొంచెం అలవాటు లేనప్పుడు ఫస్ట్లో మనం కొంచెం దువ్వెన యూస్ చేసామంటే నీట్గా లైన్ వచ్చేస్తుంది. ఇలా ట్విస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి హెయిర్ని అంతే. ఒక సైడ్ ఎలా అయితే వేసుకున్నామో అదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని లాస్ట్కి అయితే పిన్స్ అయితే లోపల సైడ్కి పెట్టేసుకుంటున్నాను. బాబ్ పిన్స్ అయితే పెట్టుకుంటున్నానండి. మనకి బాబ్ పిన్స్ అవన్నీ కూడా కనపడకోకుండా ఎప్పుడు పెట్టుకోవాలన్నమాట. పిన్స్ కనపడతా ఉంటే కొంచెం బాగుండదు చూడడానికి, కాబట్టి కొంచెం కనపడకుండా పెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఇలా ఉంది కదా మొత్తం మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం వీటిని అయితే కర్లు చేసేసుకోవచ్చు మనం కావాలనుకుంటే, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. అలాగే మనకి అలా వద్దు అనుకుంటే మొత్తం పోనీలాగా వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి, డీసెంట్గా ఉంటుంది చూడడానికి కూడా. అలాగే మనం కావాలనుకుంటే ఇలాగే స్ట్రైట్గా కూడా ఉంచేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ కొంచెం డమ్మీ కాబట్టి హెయిర్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి మొత్తం నేను పోనీలాగా ఇక్కడ కట్టేస్తున్నా. హెయిర్ స్టైల్ కూడా నీట్గా కనిపిస్తుంది అనేసి వీడియోలో.
సింపుల్గా ఫ్రంట్ హెయిర్ స్టైల్తో మన డమ్మీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో.
తర్వాత వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఈ విధంగా వీటన్నిటిని కూడా ఒక్కొక్క దాన్ని ఇలా లాగాలన్నమాట. అంటే పుల్ చేయాలి ఒక్కొక్క దాన్ని పట్టుకొని, అప్పుడు మనకి డిఫరెన్స్ అనేది క్లియర్గా ఉంటుంది. అలాగే హెయిర్ స్టైల్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. నార్మల్గా అయితే స్ప్రేస్ అవన్నీ యూస్ చేసి చేస్తాను అనమాట పార్లర్లో. జస్ట్ నేను వీడియో కోసం చూపించడం కోసం కాబట్టి, డమ్మీ కాబట్టి నేను స్ప్రేలు అవన్నీ యూస్ చేయకోకుండా నార్మల్గా చేసేస్తున్నా. మనం స్ప్రే కొట్టామనుకోండి, ఇప్పుడు డిఫరెన్స్ ఇలా అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇలా టూ సైడ్స్ కూడా హెయిర్ అన్నీ కూడా నీట్గా పుల్ చేయాలన్నమాట. అప్పుడే మనకి క్లియర్గా ఉంటుంది హెయిర్ స్టైల్ అనేది, చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మన హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా డిఫరెన్స్ ఎంత బాగా అర్థమవుతా ఉందో. పుల్ చేయకముందు చేసిన తర్వాత ఇలా కొంచెం బఫీగా కనపడుతుంది అనమాట, పఫీగా ఉంటుంది అనమాట హెయిర్ స్టైల్ అంతా కూడా. ఇలా టైం ఉన్నప్పుడు నేను మంచి మంచి హెయిర్ స్టైల్స్ కానీ మంచి సింపుల్ మేకప్ వీడియోస్ కానీ పెట్టాలనుకుంటున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా హెయిర్ స్టైల్ కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఇలా ఉందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మనకి డమ్మిక్ కాబట్టి ఇలా ఉందండి. నార్మల్ హెయిర్కి అయితే ఇంకా చక్కగా కనిపిస్తుంది హెయిర్ స్టైలు. ఇలా సింపుల్గా వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఏదైనా అకేషన్ కానీ ఏదైనా మీకు ఫెస్టివల్ కానీ అలా ఏది ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా మంచిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇందులోనే మనం చాలా మోడల్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇట్లా మిడిల్కి కావాలన్నా వేసుకోవచ్చు, వన్ సైడ్కి కావాలన్నా వేసుకోవచ్చు, ఓన్లీ వన్ సైడ్ కావాలన్నా వేసుకోవచ్చు. అలా మనకి నచ్చినట్లు వేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ పార్టేనండి. ఇంకా పఫ్ వేసేసి మొత్తం జడ వేసామంటే మొత్తం ఫుల్ బ్రైడ్ అయితే మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. సింపుల్గా ఫ్రంట్ పార్ట్ కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్గా ఫ్రంట్ పార్ట్ వేసుకున్నప్పుడు మనం డ్రెస్సెస్ పైకి కూడా ఇలా వేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.